హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ హేమంత్ కుమారి. ఈరోజు ఒక సరికొత్త ఐటెంతో నేను మీ మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే నెయ్యిలతో చేసిన అప్పడాలు. నెయ్యిలు అంటే పేలాలండి. వరితో వరి ఉడకబెట్టి ఏదో విధంగా చేస్తారని నాకు తెలియదు. దాని ద్వారాగా మొరీలు, పేలాలు అవన్నీ కూడా తయారు చేస్తుంటారు. దానితో మనం అప్పడాలు ఏ విధంగా చేయాలో నేను చూపిస్తాను. వరి పేలాలండి, వరి పేలాలు ఇవి. ఇవన్నీ ఇలా ఉంటుంది. ఈ వరి పేలాలని వరి పేలాల్లో కొంచెం వాటర్ వేసి కొంచెం నువ్వులు వేసానండి. నువ్వులు, పచ్చిమిర్చి, పండుమిర్చి లేదా ఎండుమిర్చి కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీలో వేసి నేను ఇందులో కలుపుకున్నాను. అలాగే సాల్టు, మనకు నచ్చితే ఇంకా సగ్గుబియ్యం అన్నీ వేసుకోవచ్చు. అవన్నీ వేసుకొని పేలాలు శుభ్రంగాన కొంచెం ఉండకట్టే విధంగా ఈ విధంగా ఉండ రావాలండి. ఈ విధంగా నేను కొంచెం ముద్దలాగా అప్పడాలు పెట్టుకునే విధంగా నేను కలుపుకోవడం జరిగింది. ఇప్పుడు వీటిని ఎలా అప్పడాలు పెట్టాలి నేను చెప్తానండి. దీనికి ఇలాంటి చిన్న చట్టం లాంటిది కానీ, అంటే ప్లేట్ లాంటిది కానీ, కొంచెం లోతు తక్కువగా ఉండే ప్లేట్ లాంటిది తీసుకోవాలండి. దీని మీద ఒక తడిగుడ్డ తడిగుడ్డ వేసుకోవాలి. తడిగుడ్డ వేసుకొని నేను అప్పడం చేస్తానండి. ఇది ఉండ ఉంది కదా, ఈ విధంగా మనం ఉండను చిన్న సైజు ఉండల్లా తయారు చేసుకుంటామండి. ఉండలా తయారు చేసుకొని దీని మీద చిన్న వాటర్ పెట్టి అద్దుతాము. మరీ మెత్తగా ఉండకూడదండి. మెత్తగా ఉంటే మొత్తం పేలాలన్నీ కూడా మనకి కనిపించవు. ఇదిగోండి, పేలాల మధ్య మధ్యలో ఈ విధంగా కనిపిస్తే బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఈ విధంగా పెట్టుకొని గుడ్డను తిరగవేసేయాలండి. మనకి ఇలా వస్తుంది. దీన్ని మనము ఒక ప్లేట్ మీద కానీ ఒక చాప మీద కానీ ఎండలో పెట్టి మనం ఎండబెట్టుకోవాలండి. ఈ విధంగా నేను ఇలాగా తయారు చేసి లైన్గా పెట్టడం జరిగింది. దీన్ని మనం శుభ్రంగా అన్నీ ఫిల్ చేసి ఎండలో పెట్టుకోవాలండి. ఏ ప్లేట్ ఉన్నా పర్వాలేదు, ఒక చెక్కది కానీ లేదంటే అట్టలు ఉంటాయి కదా, అట్టతో మనం చేసుకోవచ్చు. మిగతా కూడా నేను తయారు చేస్తాను.
ఇలాగా మనం ఆ ముద్దనంతటినీ కూడా మనం ఈ విధంగా చిన్న సైజు అప్పడాల్లాగా పెట్టుకుంటే అదే వచ్చేస్తుందండి. ఇగోండి, దీన్ని మనం ఎండలో పెట్టుకోవాలి. అస్తమానం ఈ గుడ్డను తడి చేస్తూ ఉండాలి. ఇలా చేసుకుంటే అన్నీ కూడా ఒకే సైజు వస్తాయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నెయ్యిలు ఏంటంటే వరితో చేస్తారండి. ఇవి ఎలాగో చేస్తారో నాకు తెలీదు, కానీ దీంతో అప్పడాలు చాలా రుచిగా ఉంటాయండి. మనం అంతా ఫిల్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని ఎండలో ఎండబెట్టుకుందాం. ఇవి ఏంటంటే స్నాక్స్గా కూడా పనిచేస్తాయి. ఈవినింగ్ పిల్లలు వచ్చి పిల్లలకి టీ తాగే ముందు పిల్లలకి కూడా ఇస్తే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ దీన్ని మనము ఎండబెట్టుకొని మేడ మీద పెట్టుకుందాం, ఎండబెట్టి ఎండలో పెట్టుకుందాము. మధ్యలో వెళ్ళి ఒంటి గంట మార్నింగ్ ఎనిమిది గంటలు పెట్టామంటే ఒంటి గంట ఆ టైంకి బాగా ఆరుతాయి కదా. దీన్ని రెండో వైపు తిప్పి కూడా ఆరబెడితే ఒక్క రోజులో ఎండిపోతాయండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా నెయ్యిలప్పడాలు. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇగండి శుభ్రంగా ఎండిపోయండి ఈ నెయ్యిల అప్పడాలు అన్నీ కూడా ఎండిపోయి ఒక రోజులో, ఎండ బాగా ఉంటే ఒక రోజులో ఎండిపోతుంటాయి. ఇప్పుడు వీటిని మనం వేపుకొని చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకుందాం డీప్ ఫ్రైకి. చూస్తున్నారు కదా, స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేడవ్వాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడైంది. ఇప్పుడు మనం ఈ అప్పడాలను ఇందులో వేసుకొని వేపుకుందాం. చూస్తున్నారు కదా, తక్కువ హీట్లో మనం వేపుకోవాలి.
మరి రెండు వేసుకుందాము. ఇవి తీసుకొని వేగిపోయండి. ఎక్కువ హీట్ పెట్టామనుకోండి మధ్యలో వేగదు సరిగ్గా, అందుకోసం తక్కువ హీట్లో నూనె మరిగాక మనం సిమ్లో పెట్టేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, వేగిపోయి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఆయిల్లో వేయించుకున్న పేలాల అప్పడాలు చూసారా, సౌండ్ ఎంత బాగా వస్తుందో. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీరు కూడా ఈ అప్పడాలను తయారు చేసుకుని ఎండలో ఎండబెట్టుకుని టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. ఇవి పప్పులోకి, సాంబార్లోకి, పులుసుల్లోకి కూడా మనం నంచుకోవడానికి బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, నా వంటగా నా వడియాలు కనుక నచ్చినట్లయితే, వడియాలు ప్లస్ అప్పడాలు నచ్చినట్లయితే మీరు కూడా నా వంటని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ చూస్తూ ఉండండి. Thank you friends.